హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు చూపించే వీడియో ఏంటంటే కనకాంబరం గురించి అండి. కనకాంబరం మనకి చెట్టు నిండా పుయ్యాలన్నా దానికి ఎటువంటి జాగ్రత్తలు అంటే మనం పోషకాలు ఏమి ఇవ్వాలి, తెగుళ్ళు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకం కనకాంబరానికి ఎట్లా మనము పువ్వులు ఎక్కువ పూయాలంటే చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా నేను చూపిస్తానండి. తెగుళ్ళ నివారణకు కూడా మనం ఏం చేయాలనేది నేను చూపిస్తాను. ఇది ఇండోర్ కనకాంబరం అండి మీరు చూసేది. ఈ ఇండోర్ కనకాంబరానికి మనకి పువ్వులు అయిపోయిన తర్వాత మనము పోషకాలు ఇస్తే దానికి కొత్త పూకాళ్ళు అనేవి వస్తాయండి. అవి అట్లా రావాలంటే మనము మనం పోషక ద్రావణాలు ఇవ్వాలి. ఆ ద్రావణం కూడా నేను మీకు చూపిస్తాను. ఇది నాటు కనకాంబరం అండి. కనకాంబరంలో అసలు ఫస్ట్ మనకు ఉండేది ఈ నాటు కనకాంబరం. ఇది మనకి విత్తనాలతో వస్తుంది. ఇప్పుడు మీకు చూపించేది సౌందర్య కనకాంబరం అండి. ఇది కొమ్మ పెడితే వస్తుంది, దీనికి విత్తనాలు అనేవి రావు. ఇది ఒక మొక్క ఉంది అంటే చాలా స్ప్రెడ్ అయిపోతుందండి. అంటే మనకి వేరే మొక్కలు చేయాలంటే కొమ్మలు పెట్టుకోవాలి. ఒక మొక్కను కానీ మనం అట్లా కొమ్మలు ఇరుపుతూ ఉంటే బాగా ఎక్కువ పెరిగిపోతుంది అనమాట, అంటే స్ప్రెడ్ అవుతుంది. ఇది ఎల్లో కలరు కనకాంబరం అండి. దీనికి కూడా విత్తనాలు రావు. ఇది కూడా మనము కొమ్మతో పెట్టుకునేదే. ఈ నాటు కనకాంబరంకి మనకి విత్తనాల నుంచే మనము దీన్ని పెంచుకుంటాం. అంటే దీనికి వాతావరణం ఎట్లాగంటే ఎండ అనేది తప్పనిసరిగా కావాలి. అది మరీ ఎక్కువ ఎండ కాదండి, థర్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు దీనికి ఎండ ఉండాలి. వాటర్ కూడా ఇది బాగానే తీసుకుంటుంది. ఈ వాటర్ తర్వాత అంటే మనము వాటరు చూసుకుని ఇవ్వాలండి, ఎక్కువైతే ఇవ్వద్దు. మరీ ఎక్కువ ఎండ కూడా ఇప్పుడు వేసవికాలం కాబట్టి మరీ ఎక్కువ ఎండలో కూడా ఉంచుకోవద్దు. ఇప్పుడు మీకు చూపించింది ఆ రెడ్ కలర్ కనకాంబరం, అది కొత్త రకం అండి. అది లేడీ కనకాంబరం అయితే కాదు. దీనికి కూడా విత్తనాల నుండే వస్తాయి మనకి. అయితే ఇప్పుడు మీకు మీరు చూసేది ఇది ఇండోర్ కనకాంబరం అండి. ఇది గుత్తులు గుత్తులు పూస్తుంది. అయితే దీనికి ఎండ అనేది మాత్రం మనము నాటు కనకాంబరానికి రెడ్ కలర్ కనకాంబరానికి పెట్టినట్టు అయితే దీనికి పెట్టకూడదండి. ఇది మరీ ఎండలో ఉండకూడదు. దీనికి సెమీ షేడెడ్ అనమాట, వన్ అవర్ ఎండే సరిపోతుంది. ఇది అపార్ట్మెంట్లో వాళ్ళు పెంచుకోవటానికి బాగా మనకి బాగుంటుందండి, అంటే చక్కగా వీలుగా ఉంటుంది అనమాట. ఇది కూడా దీనికి విత్తనాలు అనేవి అయితే రావండి. ఇది కొమ్మతోనే మనము వేరే మొక్కలు అనేవి చేసుకోవాలి.
దీనికి కూడా నీళ్ళు అనేవి అయితే బాగానే తీసుకుంటుందండి. ఈ మీరు చూసేది ఈ రెడ్ కలర్ కూడా అంటే ఇది ఇండోర్ కనకాంబరమే. ఇది పూర్తిగా పువ్వు అయితే విచ్చదు, కొంత మొగ్గలాగానే అట్లానే ఉంటుంది. కానీ పువ్వులు కూడా చాలా బాగా వస్తాయండి. ఈ రెండు కూడా అపార్ట్మెంట్లో వాళ్ళు పెంచుకోవటానికి చాలా బాగుంటాయండి. పువ్వులు కూడా అసలు విపరీతంగా పూస్తుంది అనమాట. మనకి ఒక మొక్క పెట్టుకున్నామంటే ఓ రెండు మూడు రోజులకి ఒక గిన్నెడు పెద్ద గిన్నెడు పువ్వులు వస్తాయండి. అంత బాగా పూస్తుంది అనమాట. ఇది కూడా కొమ్మ నుండి పెట్టుకోవటమే. దీనికి విత్తనాలు అనేవి అయితే దీనికి కూడా రావు. ఇప్పుడు మీరు చూసేది ఈ రెడ్ కలర్ కనకాంబరం అండి. ఇది విత్తనాలతోటే వస్తుంది. ఇది లేడీ కనకాంబరం అయితే కాదండి. చాలా మంది లేడీ కనకాంబరం అంటున్నారు. ఫస్ట్ నేను కూడా అట్లానే అనుకున్నా. అయితే నేను మొక్క చూసిన తర్వాత కానీ నాకు తెలియలే. ఇది మనం నాటు కనకాంబరంని ఆ లేడీ కనకాంబరం రెండు కూడా పాలినేషన్ చేసినప్పుడు అంటే గ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఇది కొత్త రకం కనకాంబరం వచ్చిందండి. నేను అనుకుంటున్నాను అట్లాని, ఎందుకంటే దాన్ని చూస్తే నాకు అట్లా అనిపించింది. దీనికి విత్తనాలు వస్తాయండి. విత్తనాల నుంచే మనం మొక్కలు తయారు చేసుకుంటాం. దీనికి ఈ పువ్వు చూడండి, మీకు చూపిస్తున్నా. ఇది కాడ అయితే మన నాటు కనకాంబరం కాడ అంతే ఉంటుందండి. లేడీ కనకాంబరంకి అయితే ఇంకా కాడ అనేది ఇంకా పొడుగు ఉంటుంది. ఆ పెటల్స్ వచ్చి అది కొంచెం పెద్దగానే ఉన్నాయి. లేడీ కనకాంబరానికి ఇంకా కొంచెం తక్కువ ఉంటాయండి. ఆ రెండు కలర్స్ కలిసి ఇది బాగా డార్క్ కలర్ అయింది, రెడ్ కలర్. ఈ కింద మొక్కలు చూసారా, అవి విత్తనాలు పడి మొలిచిన మొక్కలండి అవి. వాటిని మనం వేరే పెట్టుకుంటే మనకి కొత్త మొక్కలు అనేవి వచ్చేస్తాయి. ఇది ఎండలోనే ఉండాలండి. దీనికి మనం సెమీ షేడెడ్గా ఉంచకూడదు దీన్ని. అయితే మరీ ఎండ అనేది మాత్రం పెట్టద్దు మీరు. ఈ నాటు కనకాంబరం అయినా ఇప్పుడు ఈ రెడ్ కలర్ కనకాంబరం అయినా మరీ ఎండలో అయితే మీరు పెట్టద్దు. ఈ సెమీ షేడెడ్ మాత్రం ఇదేది మనకి ఆ ఇండోర్ కనకాంబరం మాత్రమే సెమీ షేడెడ్ అండి. ఇది మనం ఎక్కువ పువ్వులు రావాలనుకున్నప్పుడు కనకాంబరానికి మనం ఎప్పటికప్పుడు ఇవన్నీ తీసేయాలండి. పువ్వులు అయిపోయిన తర్వాత ఆ కాళ్ళు అనేవి కట్ చేసేసుకోవాలి. అంటే ఇది విత్తనాలు రాని వాటి, విత్తనాలు వచ్చే వాటికైతే మీరు మొత్తం అయిపోయిన తర్వాతే కట్ చేయాలి. విత్తనాలు కూడా మనకి రెడీ అయిన తర్వాతే. ఇది సౌందర్య కనకాంబరము, దీనికి మనం కొమ్మ నుండే పెడతాం, అంతేకాని విత్తనాలు అనేవి రావు. అందుకోసం పువ్వులు అయిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు మనం వాటిని కట్ చేసేస్తే ఆ పువ్వు కాడల్ని మళ్ళీ మనకి అక్కడి నుండి చిగుర్లు అనేవి పుట్టి ఆ మొక్క కూడా ఎక్కువ వస్తుంది, పువ్వులు ఎక్కువ వస్తాయి. ఇది ఇండోర్ కనకాంబరం అండి. మీకు ఇంతకుముందు చూపించాను కదా, అదే ఇది. దీనికి కూడా అంతే, ఇది కూడా కొమ్మ నుండే మనం పెట్టుకుంటాం కాబట్టి దీనికి విత్తనాలు అనేవి రావు కాబట్టి మనకి పువ్వులు అయిపోయిన తర్వాత వీటిని మనము కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే మనకి మళ్ళీ కొత్త ఆ పువ్వు కాడలు అనేవి మొగ్గలు అనేవి వస్తాయి మనకి. వచ్చి మళ్ళీ మనకి చెట్టు నిండా పువ్వులు అనేవి వస్తాయి. మే నెల వరకు కూడా బాగా పూస్తుందండి. మనకి వర్షాకాలం ఒక రెండు నెలలు ఏమో కొంచెం పూయదు, మళ్ళీ బాగా తర్వాత మళ్ళీ బాగానే వస్తాయి. ఇది చూస్తున్నారు కదా రెడ్ కలర్ కనకాంబరము. దీనికైతే మీరు పువ్వులు అయిన వెంటనే దీన్ని కట్ చేయకూడదండి. దీనికి విత్తనాలు వస్తాయి. విత్తనాలు వస్తాయి కాబట్టి ఆ విత్తనాలు రెడీ అయిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకుని మళ్ళీ ఆ విత్తనాలని మీరు వేయటం కూడా వేసవకాలం వేయొచ్చా వర్షాకాలము వెయ్యాలా అనేది మాత్రం మీరు అనుకోవద్దు. విత్తనాలు ఎప్పుడైతే మీకు ఎండిపోయి రెడీ అవుతాయో ఆ కనకాంబరంకి, నాటు కనకాంబరంకైనా సరే అండి, ఈ కనకాంబరం విత్తనాలు మీరు ఏ కాలంలో అయినా సరే వేసుకోవచ్చు. వాటిని కానీ మీరు నిల్వ ఉంచితే పురుగు పట్టి పుచ్చు పుచ్చు పట్టిపోయి ఆ విత్తనాలు మొలకలు రావండి. కనకాంబరానికి మాత్రం విత్తనాలు అనేవి రెడీ అయిన వెంటనే, ఎండిపోయిన వెంటనే వాటిని మీరు విత్తనాలుగా వేసేసుకోండి మొక్కలు తయారు చేసుకోవటానికి. అంతేగాని నిల్వ మాత్రం మీరు ఉంచొద్దు. ఇప్పుడు దేని దీనికి నేను మీకు ఇట్లా పువ్వులు అయిపోయిన తర్వాత కట్ చేసుకుంటారు కదా ఆ కాడలు, పోషక ద్రావణం మీ మీరు ఇది ఇచ్చారంటే మీకు తప్పకుండా ఆ కొత్త పువ్వు కాడలు మొగ్గలు అనేవి వస్తాయండి. నేను నా మొక్కలకు చూస్తున్నా, అందుకని చెప్పి మీకు నేను ఇది చూపిస్తున్నాను. మనం పూసే కాసే వాటికి ఎప్పుడైనా పోషక ద్రావణాలు అనేవి ఇవ్వాలండి తప్పనిసరిగా. మామూలు అప్పుడు ఇచ్చినా ఇవ్వకపోయినా. మీకు చూపించేది ఆవాలండి. అది నేను నాకు ఉన్న మొక్కలకి, అంటే ఇది మనం మిగిలిన వాటికైనా వేసుకోవచ్చు, కానీ పువ్వులు వచ్చే వాటికి తప్పనిసరిగా మీరు ఆ కనకాంబరానికి ఇస్తే మీకు పువ్వులు అనేవి బాగా వస్తాయి. నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి ఆవాలు. ఈ ఆవాల్లో మనకి అన్ని రకాల పోషకాలు ఉంటాయండి. పువ్వులకి మనకి పువ్వులు పూయటానికి మెగ్నీషియము, కాల్షియము, అట్లా అన్ని రకాల పోషకాలు కూడా ఇంతకుముందు నేను చూపించాను మీకు, ఈ ఆవాల గురించి చెప్పాను వేరే వీడియోస్లో. అవి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి నేను ఆవాలు నా మొక్కలకి. మిగిలితే వేరే వాటికి కూడా నేను పోసుకుంటాను. వీటిని మనకు మిక్సీలో అయితే పట్టవు కాబట్టి నేను ఆ రోట్లోనే దంచుకుంటున్నాను. ఇట్లా దంచుకోవాలండి, ఇట్లా పొడిలాగా. ఇది వారానికి ఒకసారి మీరు తప్పనిసరిగా మీరు కనకాంబరానికి ఇవ్వండి. ఇస్తే కనుక మీకు చెట్టు నిండా పువ్వులు వస్తాయి. నేను చూస్తున్నా, అందుకే మీకు చెప్తున్నాను నేను. చక్కగా మీకు ఎప్పుడూ పూస్తానే ఉంటుంది. అది అట్లా పొడిలాగా మనం చేసుకుని, మీరు మీ ఇష్టం పొడి చేసుకుని అట్టి పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెడితే నిల్వ ఉంటుంది, కావాల్సినప్పుడు కలుపుకోవచ్చు అండి. ఈ ఫిఫ్టీ గ్రామ్స్కి నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. మీరు తక్కువ తీసుకున్నారనుకోండి వాటర్ కూడా తక్కువే తీసుకోండి, మీకున్న మొక్కలను బట్టి మీరు వేసుకోండి. నాకున్న మొక్కలకి నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను ఆవాలు. తీసుకొని ఒక లీటరు నీళ్ళల్లో నేను త్రీ డేస్ అండి, మూడు రోజులు అట్లా మూత టైట్గా అయితే పెట్టకూడదు. మీరు ఏ మూత పెట్టినా కొంచెం అట్లా ఉండేటట్టు పెట్టండి, లేదంటే ఏదైనా ఒక క్లాత్తోనైనా కట్టేసుకోండి, అది గాలి పోవాలి కాబట్టి. త్రీ డేస్కి మనకి ఈ ద్రావణం అనేది రెడీ అయిపోతుందండి. నీడలోనే పెట్టాలి, ఎండలో పెట్టద్దు. ఈ ద్రావణం మూడు రోజుల తర్వాత మనము మొక్కకి ఇచ్చుకోవటానికి రెడీ అయిపోతుంది. దీన్ని మనం మొక్కకి పోసేసుకోవచ్చు మామూలు నీళ్లు కలుపుకొని. మీరు ఇట్లా చేశారంటే మీకు కనకాంబరాలు బాగా పూస్తాయి, రంగు కూడా బాగా వస్తుందండి, కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా మా మొక్కలు ఎట్లా ఉన్నాయో, ఆ పువ్వులు మంచి కలర్ ఉంటాయండి. మనము అది ఇండోర్ కనకాంబరం అయితే అసలు విపరీతంగా పూస్తుంది. ఈ నాటు కనకాంబరాలు అయినా కూడా ఎక్కువ మొక్కలు ఉన్నాయి అనుకోండి బాగా పూస్తాయి అన్నమాట. అసలు చాలా పువ్వులు వస్తాయి. ఇది మీరు చేసి ఇవ్వండి మీ మొక్కలకి, ఇస్తే కనుక పువ్వులు అనేవి బాగా వస్తాయి. నేను ఒక లీటర్కి మూడు లీటర్లు, ఒక లీటరు ద్రావణానికి మూడు లీటర్ల నీళ్ళు అనేవి కలిపానండి నేను. అంటే ఆ ఆవాలు వేసుకున్న దానికి ఒక లీటరు నానబెట్టిన దానికి మూడు లీటర్ల నీళ్ళు అనేవి నేను కలిపి మొక్కకి పోసేస్తున్నా. ఇట్లా మీరు ఏ మొక్క మీ కనకాంబరం మొక్కలకి సరిపడా మీరు పోసుకోండి. అంటే ఆ మొక్క ఎంత తీసుకుంటుందో అంతే పోసుకోండి. ఇవి ఇంకా ఉన్నాయి అనుకోండి, మిగిలి ఉన్నాయి అనుకోండి, మీరు వేరే మొక్కలకైనా పోసుకోండి, లేదంటే దీనికి తర్వాత రోజైనా పోయొచ్చండి, ఏం అవ్వవు, అవి ఏం పాడైపోవు, రెండో రోజుకైనా కానీ ఉంటాయి. ఇది పౌడర్ చేసుకొని కూడా మీరు అట్టి పెట్టుకోవచ్చు. ఇది మొక్క చూస్తున్నారు కదా, నేను కొమ్మ నుండి మొక్క తయారు చేశానండి. అది ఇండోర్ కనకాంబరమే. అది ఎట్లా చేశాను అనేది కూడా మీకు నేను వీడియో పెడతాను, మీరు చూద్దురు కానీ. నేను దానికి కూడా పోస్తున్నాను. ఇది నేను ఆ కొమ్మ పెట్టి మూడు నెలలు అయిందండి. మూడు నెలలకి నాకు ఆ మొక్క రెడీ అయింది. ఇప్పుడు మీకు ఈ ఇండోర్ కనకాంబరంకి వచ్చే తెగుళ్ళు ఏంటనేది కూడా మీకు చెప్తానండి. దీనికి ఇప్పుడైతే మనకి ఈ చలికాలము వేసవకాలం మధ్యలో అయితే ఎక్కువ తెల్లదోమ అనేది వస్తుందండి. ఆ తెల్లదోమ అట్లా మనం దులిపినప్పుడు ఆ తెల్లదోమ అనేది మనకి ఇట్లా ఎగురుతా కనపడుతుంది. కనపడితే మీకు అది తెలిసిపోతుంది ఈ ఉన్నాయి మన మొక్కలకి అని చెప్పి. మీరు దీనికి తప్పనిసరిగా నేను కొన్ని చెప్పాను, మనం ఇంట్లోనే తయారు చేసుకునేవి పెస్ట్ కంట్రోలర్స్, అవి మీరు స్ప్రే చేసుకోండి. అది తెల్లదోమ ఉంటే కనుక రసం పీల్చేసి ఆకులు అనేవి మచ్చలాగా పడిపోవటము, లేదంటే కనుక ఆకు ఎల్లో కలర్లో మారిపోవటము అట్లా జరుగుతుందండి. అందుకని మనం తప్పనిసరిగా అది చూసుకోవాలి. తర్వాత వేసవికాలం వస్తుంది, ఇప్పుడు మళ్ళీ పిండి నల్లి వస్తుందండి. ఈ పిండి నల్లి వేసవకాలము వర్షాకాలము రెండు కాలాల్లో కూడా ఎక్కువ ఉంటుంది. మీరు చూడండి, ఆ మనకి ఆ ఈ చిగుర్లు ఉన్నాయి కదా, ఆ పువ్వు కొత్త కాడలు వచ్చే దగ్గర ఆ చిగుర్ల దగ్గరే ఉంటుందండి ఎక్కువ పిండి నల్లి. దాన్ని పుల్లతోటి తీసేసుకోండి. మేము మనము స్ప్రే చేస్తాము, కానీ అది పుల్లతో తీసేస్తే మనకి తొందరగా పోతుంది అనమాట. మీరు తప్పనిసరిగా పెస్ట్ కంట్రోలర్స్ మీరు స్ప్రే చేయాల్సిందే. తర్వాత చలికాలంలో ఏంటంటే పేనుబంక పురుగులు వస్తాయండి, రసం పీల్చేవి, వాటితో అది ఒకటి ఇబ్బంది. ఈ నాటు కనకాంబరానికి ఏంటంటే మనకి వచ్చే తెగుళ్ళు, ఇది వేరు కుళ్ళు వస్తుందండి ముఖ్యంగా నాటు కనకాంబరంకి. అది ఎట్లా ఉంటుంది అంటే మనము వాటర్ ఎక్కువ పోసినప్పుడు ఆ వేరు కుళ్ళిపోయి మొక్క ఉన్నట్టుండి వాడిపోతుంది. వాడిపోయి ఇక మనకి ఆ మొక్క మామూలుగా అవ్వదండి. ఇక అది ఎందుకు అట్లా అయిపోయింది అనేది మనకు తెలియదు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే అది వేరుకుళ్ళు వల్లనే అట్లా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే నెమటోడ్స్ దీనికి ఎక్కువ వస్తాయండి. ఆ నెమటోడ్స్ అనేది మనము ఎట్లా తెలుసుకోవాలంటే మొక్క పెరుగుదల ఉండదు, ఇక కుంచించుకుపోయినట్లుగా, అంటే పెరుగుదల లేకుండా పువ్వులు రాకుండా ఆకులు చిన్న చిన్నగా అయిపోయి అట్లా అయిపోతుందండి. అట్లా అయిపోతే నెమటోడ్స్ అనే అర్థం మనకి. ఈ ఈ వేరుకుళ్ళు ఎట్లా ఉంటుంది అనేది, దానివల్ల మొక్క ఎట్లా అవుతుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. దీనికి వైరస్ తెగులు అనేది కూడా వస్తుందండి. ఆ వైరస్ తెగులు కూడా చూపిస్తాను నేను మీకు. ఇది వేరుకుళ్ళు వల్ల చూడండి ఎట్లా అయిపోయిందో కనకాంబరం మొక్క, ఉన్నట్టుండి వాడిపోతుందండి. అది మనము నేను తీస్తున్నాను చూడండి. అది నెమటోడ్స్ అయితే వేరు చివరన బుడిపెలు అనేవి ఉంటాయి. ఆ బుడిపెలు ఉంటే మనకి నెమటోడ్స్ అని అర్థం. అదే కనుక ఆ బుడిపెలు ఏమి లేకుండా వేర్లు మామూలుగానే ఉండి అక్కడ కుళ్ళిపోయినట్టు అవుతుందండి మనకి ఆ స్టెమ్ దగ్గర వేరు పైన కాండంకి. అట్లా అయినప్పుడు అది వాటర్ ఎక్కువయ్యి అట్లా అయ్యిందని చెప్పి మనం చూసుకోవాలి. అంటే వెంటనే జరిగిపోద్ది అది. అంటే ఒక రోజు రెండు రోజులకే మొక్క అట్లా అయిపోద్ది. ఉన్నట్టుండి అంత చెట్టు నిండా పువ్వులు ఉంటాయి, బాగుంటుంది మనకి మొక్క, కానీ ఉన్నట్టుండి ఇట్లా అయిపోతుంది. అయిపోయిందంటే అది కారణం ఏంటంటే వేరు కుళ్ళే కారణం. చూడండి కనపడుతుంది కదా మీకు, అట్లా అయిపోతుంది అనమాట. ఆ కాండం కుళ్ళు వచ్చేస్తుంది, ఆ వేరు కుళ్ళు కాండానికి కూడా వచ్చేసి ఇక మొక్క అనేది మనకి వాడిపోయి ఇక మొక్క మిగలదండి మనకి. దీనికి మనం ఏం చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను నేను. అందుకోసం మీరు నీళ్లు మాత్రం మొక్కకి ఏ మొక్కకైనా చూసుకునే పోసుకోండి. ఇప్పుడు మీకు నేను చూపించేది వైరస్ తెగులు అండి. వైరస్ తెగులు ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను నేను. ఆ స్టెమ్ అంతా కూడా మనకి తెల్లగా వచ్చేస్తుందండి చూడండి. అట్లా ఏ ఒక బూజు పడితే ఎట్లా అవుతుందో అట్లా తెల్లగా పొడి పొడిలాగా వస్తుందండి. మల్లె చెట్టుకు కూడా ఇట్లానే వస్తుంది. ఇది వైరస్ తెగులు. ఈ వైరస్ వలన మనకు ఆ కొమ్మ ఒక కుళ్ళిపోయిన కొమ్మ మనం ఇరిపామనుకోండి, కుళ్ళిపోయినట్టుగా అయిపోతుంది మధ్యలో. ఇది మనం చూడకుండా ఉంటే ఒక్కొక్క కొమ్మ చిగురు అది వచ్చి ఉన్న పువ్వు వచ్చి ఉన్న కొమ్మ ఉంటుంది కదండి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడిపోతూ ఉంటాయి అన్నమాట. చివరికి మొక్క మొత్తం వాడిపోతుంది. అందుకోసం దీనికి మనం ఏం చేయాలంటే ఈ వేరు కుళ్ళుకి కానివ్వండి, ఈ ఇది వైరస్ తెగులుకి కానివ్వండి, ఈ రెండింటికి మీకు ఇప్పుడు చెప్తాను నేను. ఈ బ్లైటాక్స్ అండి, మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా సరే ఇది ఒక లీటర్కి రెండు గ్రాములండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తప్పనిసరిగా ఈ నాటు కనకాంబరంకి తప్పనిసరిగా ఇవ్వాలండి. మీరు మిగిలిన వాటికి కూడా, మిగిలిన కనకాంబరాలకు కూడా పోసుకోండి, ఏం కాదు. కానీ నాటు కనకాంబరానికి మాత్రం మీరు తప్పనిసరిగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీ దగ్గర ఉన్న ఏ ఫంగిసైడ్ అయినా సరే ఒక లీటర్కి రెండు గ్రాముల చొప్పున కలుపుకొని మీరు పొయ్యండి. పోస్తే మనకి వేరుకుళ్ళు అనేది అంత తొందరగా రాదు. అదే కాకుండా మీరు వాటర్ అనేది జాగ్రత్తగా చూసుకుని ఇవ్వండి. మరీ ఎక్కువ ఎండలో కూడా మీరు పెట్టద్దు. అంటే ఇప్పుడు టెంపరేచర్ వేసవకాలంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నా నేను. ఇప్పుడు ఈ వైరస్ తెగులుకి ఏం చేస్తారంటే ఇది ఫంగిసైడ్ తప్పనిసరిగా స్ప్రే చేయాలండి. ఇది నేను ఐదు గ్రాములండి, అది పది లీటర్ అంటే నా దగ్గర ఆ టిన్ను పెద్దది కాబట్టి నేను వాటర్ మొత్తానికి తీసుకున్నాను. మిగిలిన మొక్కలకు కూడా వేసుకుంటానండి నేను. పది గ్రాములు తీసుకున్నా నేను. పది లీటర్ల నీళ్ళు అనుకోండి, సుమారుగా పది లీటర్ల నీళ్ళకి నేను పది గ్రాములు వేసుకున్నా. అంటే ఒక లీటర్కి ఒక గ్రాము చొప్పున మీరు ఏ ఫంగిసైడ్ అయినా సరే కలుపుకోండి. కలుపుకొని ఇది మనకి ఆ వైరస్ తెగులు వచ్చినప్పుడు ఒక్క రోజుకైతే పోదండి. మీరు కంటిన్యూస్గా ఒక ఫోర్ డేస్ స్ప్రే చేయాల్సిందే. చేస్తే కనుక మీకు ఆ తెగులు అనేది ఇక కనపడదు. మీరు కానీ వదిలేశారంటే మాత్రం మొక్క అంతా వాడిపోతుంది. అట్లా ఒక్కొక్క చిగురు ఒక్కొక్క చిగురు మొత్తం ఆ కొమ్మలన్నీ కూడా వాడిపోయి ఇంకా మొక్క అనేది మనకు ఉండదు. అందుకోసమే మీరు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ దానికి కంపల్సరీ స్ప్రే చేయండి. ఈ ఫంగిసైడ్ ఏ ఫంగిసైడ్ అయినా సరే మీ దగ్గర ఏది ఉంటే అది. అట్లా స్ప్రే చేసేటప్పుడు మొదల్లో కూడా మీరు పోసుకోండి. అంటే మనం వేరే కలిపి పొయ్యలేము అనుకుంటే ఇట్లాగైనా పోసుకోవచ్చు, ఏం కాదు. కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తప్పనిసరిగా ఏ ఫంగిసైడ్ అయినా సరే మీరు కలుపుకొని ఒక గ్రాము ఒక లీటర్ నీళ్ళకి మొక్క మొదల్లో పోయండి. ఇప్పుడు ఇంత ఎక్కువ ఉంది కదండి, మీరు చూస్తున్నారు. ఇప్పుడు నా మొక్కకి ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు లేదండి, ఆ వైరస్ తెగులు లేదు, పోయింది. ఇది నేను చేయకుండా ఉంటే ఆ మొక్క ఉండేది కాదు నాకు. ఇట్లా మీరు పోషక ద్రావణమే కానివ్వండి, దీనికి వచ్చే తెగుళ్ళు నివారణకే కానివ్వండి, మనము అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటే మనకి కనకాంబరం అనేది ఇంత బాగా గుత్తులు గుత్తులుగా పోస్తుందండి. మీరు చక్కగా పెంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లము ఉండదు.